జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దేశం మొత్తం అయోధ్య వైపు చూస్తున్న వేళ చారిత్రాత్మక ఘట్టం పూర్తయింది. అయోధ్య అంతా రామమయంగా మారింది. రామనామంతో దేశం హోరెత్తుతోంది. అయోధ్యలో అపూర్వ ఘట్టం చూసేందుకు ప్రముఖులు అయోధ్యకు తరలివచ్చారు. అందరూ రామనామం జపిస్తున్న వేళ ప్రధాని మోడీ ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. ముందుగా రామ్లల్లా విగ్రహాలకు పూజలు చేశారు. తర్వాత మూల విరాట్ దగ్గర ప్రధాని మోడీతో పాటుగా UP governor Anandiben, CM Yogi, RSS chief Mohan Bhagwat, Ram Teerth trust అధ్యక్షులు గర్భగుడిలో ప్రధాన పూజలో పాల్గొన్నారు. ఇక నిర్ణయించిన ముహూర్తాన బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ ముహూర్తాన దేశం నలుమూలల రామనామం పఠిస్తూ భక్తులు ఉద్వేగానికి లోనయ్యారు. బాలరాముడి తొలి దర్శనం వేళ ప్రధాని మోడీ ఉద్వేగానికి లోనయ్యారు. 11 రోజులుగా దీక్షలో ఉన్న ప్రధాని మోడీ రాముడికి తొలి పూజలు చేశారు. దేశంలో ఎక్కడ చూసినా జై శ్రీరామ్ అని రాసి ఉండడంతో పాటు రామ భజనలు, కీర్తనలతో అయోధ్య కూడా మారుమోగింది. ఆలయాన్ని పూర్తిగా విద్యుత్ దీపాలు, పూలతో అందంగా అలంకరించారు. రాత్రిళ్ళు బంగారు వర్ణంతో గుడి వెలిగిపోతోంది. బయట గేటు దగ్గర కూడా పూలతో అలంకరించారు. ప్రధాన రహదారి నుంచి గుడికి వెళ్లే దారిలో 10 అడుగుల ఎత్తు వరకు పూలతో అలంకరించారు. ప్రాణప్రతిష్ఠ వేడుకల్లో భాగంగా అయోధ్యలో ఏర్పాటు చేసిన లేజర్ షో అందరినీ ఆకట్టుకుంది. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు భారీ సంఖ్యలో మోహరించిన భద్రతా బలగాలతో అయోధ్య సందడిగా కనిపిస్తోంది. రఘుపతి రాఘవ రాజారాం పఠిస్తూ భక్తులు పారవస్యంతో కనిపిస్తున్నారు. ప్రధాని మోడీ అయోధ్య నుంచి జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అయోధ్య పట్టణం మొత్తం రామమయంగా మారింది. ఈ చారిత్రక ఘట్టాన్ని కోట్లాది మంది టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా వీక్షిస్తూ ఉన్నారు. ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, పట్టణాల్లో, సిటీల్లో అన్ని చోట్ల రాముడికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని కోట్లాది మంది నేరుగా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. రేపటి నుంచి నేరుగా భక్తులకు దర్శనమివ్వనున్నారు ఆ శ్రీరాముడు.